మీ Abhiruchi.
తోటకూర శనగపప్పు కూరకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తోటకూర శనగపప్పు కూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన తోటకూర 1 కప్పు, నానబెట్టిన శనగపప్పు అరకప్పు, తరిగిన ఉల్లిపాయ 1, జీలకర్ర అర టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, తరిగిన పచ్చిమిరపకాయలు 4, ఎండుమిరపకాయలు 2, వెల్లుల్లి రెబ్బలు 4, పాలు కొద్దిగా, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, నూనె 3 టేబుల్ స్పూన్లు. వేయండి. తోటకూర ఫస్టే ఉడికించి పెట్టాలండి.
ఉడికించి పెట్టాలండి.
శనగపప్పు నానబెట్టుకొని పెట్టుకోవాలి.
శనగపెట్టిన నానబెట్టి
వేద్దాం ఇందులో తాలింపు.
తాలింపు
కరివేపాకు, ఎండుమిరపకాయలు,
ఎండుమిరపకాయ, జీలకర్ర వేసుకో.
జీలకర్ర
ముందుగా శనగపప్పు వేపించుకోవాలండి.
వేసేయండి.
శనగపప్పు వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి.
కొంచెం వేగాల సరిపోతుందా?
కొద్దిగా వేగాలండి.
వేస్తారా పచ్చిమిరపకాయ?
వేగినాయన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి.
వేద్దాం ఉల్లిపాయలు.
ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు ఇవి వేగినాయండి. వెల్లుల్లిపాయ వేయలేదు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలండి.
ఇవి ఇంకా బాగా ఫ్రై అవ్వాలా మనకి? పెసరపప్పు, శనగపప్పు.
సరిపోతుందండి, సరిపోతుందండి. తోటకూర వేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ వేయాలండి.
తోటకూర ఉడికించేటప్పుడు ఇంకా అందులో ఏం వేయలేదు కదా మీరు, ఊరికే అలా పచ్చి తోటకూర ఉడికించేసుకోవటమే.
ఏం వేయలేదండి. అవునండి.
కొద్దిగా వాటర్
కొద్దిగా వాటర్ పోయాలి. ఒకసారి మూత పెట్టాలండి.
మూత పెడదామా? ఇప్పుడు ఇంక ఇది కొంచెం మగ్గితే సరిపోతుందా మనకి?
మగ్గిన తర్వాత కొద్దిగా పాలు పోసుకోవాలి.
పాలు కూడా పోయాలా? అంటే ఎందుకు, టేస్ట్ బాగా వస్తుందా?
పాలు పోస్తే టేస్ట్ బాగా వస్తుంది.
ఓ చూద్దాం ఒకసారి.
అవును, కొద్దిగా పాలు పోసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా కారం కూడా
మూత పెట్టేద్దామా?
మూత పెడదాం.
చూద్దామా?
తోటకూర శనగపప్పు కర్రీ రెడీ అండి.
అరే అయిపోయింది అప్పుడే.
కొత్తిమీర వేసి దించుకోవాలండి.
ఓ సర్వింగ్ ప్లేట్ ఇవ్వరాదు. ఇదేంటి టమాటా ఫ్లవరా?
అవునండి.
ఓ క్యారెట్, క్యారెట్ కాదు, beetroot tomato flower.
beetroot tomato flower అండి.
ఇదిగో పట్టుకోండి, ఒక నిమిషం గెరటిస్తాను మీకు.
తోటకూర శనగపప్పు కర్రీ రెడీ అండి.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా తోటకూర శనగపప్పు కూర రెడీ.
మీ Abhiruchi.